హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక ముఖ్యమైన విషయం అయితే తెలియజేయాలి అనుకుంటున్నానండి. అందరూ కూడా వీడియోని మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో చూడండి. చాలా మంచి విషయం అయితే చెప్పబోతున్నాను. యూస్ఫుల్ అవుతుంది అందరికీ కూడా, చాలా పీపుల్స్కి కానీ, ఎవరికి సోషల్ మీడియా వాళ్ళకి కానీ, ప్రజలకు కానీ అందరూ కూడా యూస్ఫుల్ వీడియో అండి. ప్లీజ్ చివరి వరకు వీడియో అయితే చూడండి. చాలా ఏంటంటే దీనివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు మెయిన్గా జరుగుతున్నది ఈ మధ్య వన్ ఆర్ టూ డేస్లోంచి ఒక కాంట్రవర్సీ అయితే నడుస్తుందండి. ఏంటనేది అందరికీ ఆల్మోస్ట్ తెలుసో లేదో నాకు తెలియదు. బట్ నా ఛానల్ చూసే వాళ్ళకి కొంతమందికి తెలియకపోవచ్చు. వాళ్ళు ఏమన్నా తప్పులు చేస్తే సరిదిద్దుకుంటారనే ఒక ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరిని ఉద్దేశించి అయితే కాదండి. అమ్మమాట ఛానళ్ళు జయ అమ్మ వాళ్ళు ఒక ప్రమోషన్ వీడియో చేశారండి. ఒకటి అని కాదు, చాలా ప్రమోషన్ వీడియోస్ చేశారండి. ఆవిడ చాలా ఫేమ్లో ఉన్నారు. ఆవిడ నిజంగా చాలా మంచి ఆవిడ. నిజంగా అమ్మ అమ్మని నేను కూడా అమ్మ వీడియోస్ చాలా చూశానండి. చాలా బాగుంటాయి అమ్మ వాళ్ళ వీడియోస్. బట్ ఆమె ప్రమోషన్ వీడియోస్ చాలా చేసిందండి. గోల్డ్ విషయం కానీ, లేదా ల్యాండ్ విషయం కానీ, ఇంకా క్లాత్స్ గురించి కానీ, జ్యువెలరీ గురించి కానీ, జాబ్స్. ఒక్క జాబ్ విషయంలో ఆమెకి డ్రాబ్యాక్ వచ్చిందండి. Jobs, work from home jobs గురించి చెప్పిందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో ఒక ఫార్టీ థౌజండ్ ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పారమ్మ. ఫార్టీ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తే ఒక ఫోర్ మెంబర్స్ని మళ్ళీ జాయిన్ చేయాలి, వాళ్ళు ఇంకో ఫోర్ మెంబర్స్. అది ఇంతకుముందు ఆమ్వే ప్రోడక్ట్స్ గురించి మనకు జరిగేది కదండి. అలా డిస్కషన్ అయితే వచ్చిందండి. వాళ్ళు జాబ్స్ ఒక ఫార్టీ మెంబర్స్ అలా బాగానే చేసుకుంటున్నారు అని అమ్మ వాళ్ళు ఇప్పుడైతే చెప్తున్నారు. బయటకు వచ్చిన తర్వాత వన్ ఆర్ టూ మెంబర్స్కి మాత్రమే అలాంటి మిస్టేక్ జరిగింది, మేమేం చేస్తాము అన్నారు వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ తప్పుని వాళ్ళు ఎవరు చెప్పరు కదండి. ఫస్ట్ మెయిన్ ఇక్కడ ఎవరిది తప్పు? మన ప్రజలదే తప్పు. వాళ్ళు చేశారు, బట్ మనము ఇది నిజమా కాదా అని ఫస్ట్ క్లారిటీ తీసుకోవాలి. అవునా కాదా అండి? క్లారిటీగా ఆచితూచి అడుగు వేయాలి. ఒక్క రూపాయి సంపాదించాలంటే ఎంత కష్టపడితే వస్తుందండి. ఈరోజు అమ్మ ఆ స్థాయికి వచ్చారంటే ఎంత కష్టపడింటే ఆ స్థాయికి వచ్చింటారమ్మ. బట్ యూట్యూబర్స్ ప్రతి ఒక్కరూ ప్రమోషన్ వీడియోస్ చేస్తున్నారండి. ఇవాళ అమ్మనే కాదు, చాలామంది ప్రమోషన్ వీడియోస్ చేస్తున్నారు. ఒక శాలరీ మీద ఎవ్వరూ డిపెండ్ అవ్వట్లేదండి. ప్రమోషన్ వీడియోస్ ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. బట్ ఇవాళ అమ్మ చిక్కిండొచ్చేమో కానీ మిగతా వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. వాళ్ళు బయటికి రాలేదేమో, ఇంకా చాలా ఉన్నాయి కదండి ఇవ. కానీ అమ్మ ఏజ్కైనా కొంచెం వాల్యూ ఇవ్వండి. అమ్మ ఏదో మిస్టేక్ చేసిండొచ్చేమో కానీ కానీ చాలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారండి ప్రతి సోషల్ మీడియా. మనం కూడా ప్రీ ప్రజలమే, కానీ అమ్మ కావాలని అయితే ఎవరికి చేయలేదు. ఫార్టీ థౌజండ్ అమౌంట్ అనేది చిన్న అమౌంట్ అయితే కాదండి, నేను కూడా చెప్తాను. బట్ అమ్మ చెప్పినా కూడా మనము మానవత్వంగా ఫార్టీ థౌజండ్ ఒక మదర్ దగ్గర నుంచి ఫాదర్ దగ్గర నుంచి తీసుకెళ్తున్నాము అంటే దానికి వంద సార్లు ఆలోచించాలి కదా. వాళ్ళు చెప్పారు అని టపీమని తీసుకెళ్ళకూడదు. అమ్మ మీద ఎంత నమ్మకమైనా ఉండని, నువ్వు one or two member hundred మెంబర్స్ని ఎంక్వైరీ చేసిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి. Seventy percent of people తప్పు చేస్తున్నారు. వాళ్ళ వీడియోస్ చూసి వీళ్ళ వీడియోస్ చూసి మీరు అస్సలు మోసపోకండి. అది రియలా ఫేకా ఫస్ట్ వంద సార్లు తెలుసుకోండి, వంద మందిని ఎంక్వైరీ చేయండి, లేదా ఆఫీస్కి వెళ్ళి క్లియర్ కట్గా అడగండి, వంద ప్రశ్నలు అడగండి. ఎందుకంటే మీరు పెడుతున్నారు డబ్బులు, వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు మీకు సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ అమ్మ ఆన్సర్ చేయలేదు అన్న విషయంతో వీడియో బయటకు వచ్చిందండి. ఎందుకంటే ఆమె ఫార్టీ మెంబర్స్ బాగున్నారని చెప్పారు, టూ మెంబర్సే అంటున్నారు. ఇప్పుడు అమ్మది ఏం తప్పులేదు, మోసపోయిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కాబట్టి నిజంగా అండి ప్రమోషన్ వీడియోస్ మాత్రం అస్సలు చూడకూడదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, మన దగ్గర టెన్ థౌజండ్ ఉంది, మన దగ్గర టెన్ థౌజండ్లో ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ మిగిలింది. దాన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పి సోషల్ మీడియాలో ఏదన్నా ఉందేమో, యూస్ఫుల్ అవుతుందేమో అని చెప్పి ఆశపడి సోషల్ మీడియా వెతుకుతున్నాం మనం. అది మన తప్పే కదా. మనం సోషల్ మీడియా వెతకడం ఎందుకు, పోస్ట్ ఆఫీస్లో వేసుకుంటే సరిపోతుంది, లేదా ఇంకో చోట కట్టుకుంటే సరిపోతుంది, గోల్డ్ మీ గోల్డ్ షాపులు మనకు తెలిసిన వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఆశపడుతున్నారు, ఆశకు అంత ఉండాలి కదండి, ఎక్కువ ఆశపడకూడదు. మనకి ఎంతో అంత ఒక్క రూపాయి సంపాదించాలంటే ఎంతో కష్టపడాలండి. అలాంటప్పుడు మనము డబ్బులు ఇన్వెస్ట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి అని నేను చెప్తానండి. మెయిన్ ఏంటంటే ప్రజలు థింక్ చేయండి. ఏ చాలా వరకు ప్రజలు సోషల్ మీడియా మీద డిపెండ్ అవ్వద్దు. సోషల్ మీడియా వాళ్ళు చేస్తున్నారు ప్రమోషన్ వీడియోస్, అన్నీ ప్రమోషన్ వీడియోస్ చేస్తున్నారు. ఈవెన్ క్లాత్స్, మనం కట్టుకునే జ్యువెలరీ, ప్రతిదీ యాప్స్ అన్నీ చేస్తున్నారండి. బట్ అమ్మనైతే చాలా ఏజ్డ్ కదా, ఆలోచించండి ఒక్కసారి. కమెంట్స్ మాత్రం బ్యాడ్గా పెట్టి మరీ బాధ పెట్టకండి. ఈ వయసులో ఆవిడని బాధ పెట్టడం కూడా మనం మంచిది కాదని అంటాను. అమ్మ వీడియో అని కాదండి, ఇలా చాలా సోషల్ మీడియా వాళ్ళు యాప్స్ గట్రా చేసి ఆ యాప్ డౌన్లోడ్ చేయండి, ఈ యాప్ డౌన్లోడ్ చేయండి, అలా చేయండి, ఇలా చేయండి, ఈ గేమ్ ఆడండి, ఆ గేమ్ ఆడండి, మనీ సంపాదించండి, ఇంట్లోనే కూర్చొని మనీ సంపాదించండి అని చాలామంది చెప్తున్నారండి. బట్ ఇవాళ వాళ్ళ వీడియోస్ బయటకు వచ్చాయి, కొంతమంది వీడియోస్ కూడా వస్తాయి. బట్ ప్రమోషన్స్ చేసే వాళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. నిజంగా చెప్తున్నాను, మనకు వచ్చే శాలరీతో మనం తృప్తి పడాలండి. మనం ఈ స్థాయికి వచ్చామంటే ఎంత కష్టపడామో, మనకి వెనకాల ప్రజలు మనల్ని సపోర్ట్ చేస్తేనే మనం ఈరోజు ఈ స్థాయికి వచ్చాము. కాబట్టి మనం ప్రమోషన్ చేసేటప్పుడు కూడా వంద సార్లు ఆలోచించాలండి, ఇది కరెక్టా కాదా, ఇది చేయొచ్చా లేదా అని ఆలోచించి ప్రమోషన్స్ చేయండి. ఎందుకంటే రేపు మనము దానికి బాధ్యత వహించాల్సింది కూడా మనమే. అంతో ఇంతో ఒకవేళ ఈరోజు నేను చేతులు దులిపేసుకున్నా కూడా మనసులో ఏమో ఆ ఇన్నర్ ఫీలింగ్ అలాగే ఉంటుంది కదండి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ప్రమోషన్స్ చేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, గవర్నమెంట్ దీని మీద ఏదైనా ఒక మంచి యాక్ట్ తీసుకొస్తే బాగుంటుంది. సోషల్ మీడియా ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఉంది కదండి, ఒక్క మెసేజ్ పెడితే దానికి వంద రకాలుగా ఆలోచనలు వస్తున్నాయి. ఇవాళ అమ్మ మెసే అమ్మ వీడియో బయటికి వచ్చిందంటే సోషల్ మీడియాలో చిన్న ఒక మెసేజ్ పెట్టి వాళ్ళు తిట్టడమో ఏదో ఒకటి జరిగి ఉంటుంది కదా, అంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయింది. అలాగే మీరు కూడా కొంచెం ఆలోచించి గవర్నమెంట్ ఏదైనా ఒక మంచి యాక్ట్ తీసుకొచ్చి ప్రమోషన్స్ చేసే వాళ్ళకి ఏదన్నా ఒక మంచి యాక్ట్ పెడితే ఇలానే అయితేనే చెయ్యండి, ఇలా చేయొద్దు, ఇలా అయితే చేయండి అని చెప్పి ఒక మంచి యాక్ట్ తీసుకొస్తే బాగుంటుందని నేను ఆశిస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను నేను.
ఎందుకంటే ప్రజలు మెయిన్ ప్రజల మీద ఎక్కువ ఒత్తిడి పడుతుందండి. సోషల్ మీడియాలో అందరూ చేస్తున్నారు, బట్ ఎవరిది ఫేక్ ఎవరిది రియల్. ఇవాళ చూడండి, ఎక్కడికో వెళ్ళిపోయిన అమ్మ వీడియో ఇవాళ ఒక్కసారిగా కింద పడిపోయింది. అంత ఫేమ్లోకి ఉన్న ఛానలు ఇవాళ అసలు ఎవరూ చూడట్లేదు. కాబట్టి మనం అదే స్థాయికి వెళ్ళడానికి ఎంత కష్టపడి ఉంటాము. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా చేయాలండి. నాకు ఒక ఛానల్ ఉంది, ఛానల్ని నమ్మి నా ఛానల్ని నమ్మి నాతో ఎంతమందో నడుస్తున్నారు. బట్ అందుకనేసే మనం చాలా జాగ్రత్తగా promotions చేద్దాం. ఎవరైనా చేయాలి అనుకుంటే చేయొచ్చు, తప్పులేదు. బట్ చేసేటప్పుడు బీ కేర్ఫుల్ అందరూ కూడా. గవర్నమెంట్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఏదైనా ఒక మంచి యాక్ట్ తీసుకొస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. ఎవరి గురించి ఉద్దేశించి అయితే కాదండి ఈ వీడియో, అందరికీ యూస్ఫుల్ అవుతుందనే ఒక ఉద్దేశంతో అయితే నేను వీడియో చేస్తున్నాను. నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ కానీ నా వ్యూవర్స్ కానీ కనీసం వాళ్ళైనా ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటారు అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది గేమ్స్ డౌన్లోడ్ చేసి బెట్టింగ్స్ చేసి సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటివి కూడా మనం చూసాం కదా. అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అని అనుకుంటున్నానండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you thank you for watching.